రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం పరిశ్రమల అభివృద్ధికి కట్టుబడి యాజమాన్యాలకు అన్ని విధాల తోడ్పాటు అందిస్తుందని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. కడప పర్యటనకు విచ్చేసిన మంత్రి టీజీ భరత్ స్థానికంగా గల కొత్తాస్ పరిశ్రమను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సారథ్యంలోని ప్రభుత్వం అందిస్తున్న తోడ్పాటును యజమానులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కడపతో పాటు జిల్లాలో కొత్తాస్ పరిశ్రమకు విశేష గుర్తింపు ఉందన్నారు. ఈ పరిశ్రమ ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడంపై ప్రత్యేకంగా అభినందిస్తున్నామన్నారు. ప్రభుత్వ పరంగా ఎలాంటి సహకారానికైనా అందించేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. అనంతరం మంత్రి కొత్తాస్ పరిశ్రమలో తయారు చేసిన వివిధ ఉత్పత్తులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు కొత్తాస్ అభిరామ్, రవి, స్థానిక కార్పొరేటర్ సూర్యనారాయణరావు, ఇంకా పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం మాట్లాడాలో తెలియడం లేదు, ఎందుకంటే సార్ ఇంత వాల్యుబుల్ టైం, ఇంత టైట్ షెడ్యూల్లో మనకి ఇంత టైం ఇచ్చారంటే ఫస్ట్ ఒక్కసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలి. సో సార్ మనకు రోల్ మోడల్. సో నాన్నగారు టీజీ వెంకటేష్ గారు, సో మా డాడీ గారికి రోల్ మోడల్ అయితే నా రోల్ మోడల్ టీజీ భరత్ గారు. సో ఇలాగే మా ఫ్యామిలీని ఎప్పుడు ఇలా ఎంకరేజ్ చేస్తూ ఇలా ఎంకరేజ్ చేస్తూ సో మాకు ఎప్పుడు సపోర్ట్ ఉండాలని మా వేదిక ప్రకారంగా అడుగుతున్నాను సార్ మిమ్మల్ని. ఎప్పుడు మీ సపోర్ట్ మాకు ఉండాలి sir. Thanks for coming sir. ఇంత బిజీ షెడ్యూల్లో మా కోసం వచ్చారు. So with any few words sir మాకు ఇన్స్పైర్.
పెద్దలు, మిత్రులు కుమార్ గారు, వాళ్ళ కొడుకు అభిరామ్ గారు, విచ్చేసిన వాళ్ళ మిత్రులు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ దగ్గర పనిచేసే ఎంప్లాయీస్కి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, నమస్కారం అండి. వాసవి మాతాకు జై, జై గోమాత. ముందుగా జస్ట్ ఒక ఫ్యూ థింగ్స్ నేను ఇక్కడ వచ్చేప్పుడే మనకి చెప్తా ఉండ్రి, ఎంత కష్టపడినారు, ఎట్లా చేశారు కుమార్ గారు అని. ఆయనకు మోసం చేసే తెలియదు అని చెప్తుంది. అంత బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకోగలిగినారు. ఎందుకంటే ఎంతో హార్డ్ వర్క్ చేస్తేనే ఆ స్థాయి, లేకపోతే ఆ మాట రావడం అనేది ఆషామాషి కాదండి. జనరల్ గా ఒక గురించి ఇమీడియట్ గా స్ట్రైక్ అవుతుంది కంటిన్యూస్ గా అంటే అది రియాలిటీ ఉంటేనే స్ట్రైక్ అవుతుంది, లేకపోతే స్ట్రైక్ కాదనమాట. ఎక్కడ పోయినా ఎప్పుడు పోయినా వాళ్ళల్లో బెస్ట్ ఏమి అన్నప్పుడు తక్కువ వచ్చేది ఏదైనా ఉంది అంటే so that is the reality. And I think అంత మంచి పేరు తెచ్చుకునే దానికి నిజంగా అండి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. You are great, అలా డౌటే లేదు. అండ్ వాళ్ళ కొడుకు అభిరామ్ గారు కూడా I think వాళ్ళ నాన్న ఫుట్ స్టెప్స్లోనే ముందు ముందు ఇంకా మంచిగా గ్రో కావాలని, not only in Kadapa, throughout India establish కావాలా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్. ఈరోజు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అనేది We are encouraging a lot from government అండి. చంద్రబాబు గారు కూడా దీనిపైన ప్రత్యేకించి దృష్టి పెట్టడం జరిగింది. అందుకనే ఏవైతే రాయితీలు, ఏవైతే బెనిఫిట్స్ వచ్చే ఉన్నాయో, ఖచ్చితంగా కోతాస్ గ్రూప్ వాళ్ళకి ఏమేమి ఉన్నాయో అవి వచ్చేలా చూసుకునే బాధ్యత నా పైన ఉంది. అలాగే ఈ ప్రాజెక్ట్ బాగా సక్సెస్ కావాలని వాళ్ళకి ఆల్ the best చెప్తున్నా. అండ్ క్వాలిటీ మెయింటైన్ చేయడం అండి, that is the best part. అంటే చాలా మంది కొద్దిగా ఎదిగితేనే ఏం మీ మెథడ్స్ ఉన్నాయి, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎట్లా తగ్గించవచ్చు, ఏం స్ప్యూరియస్ చేయొచ్చు దానిలో అని చెప్పి కల్తీ చేయొచ్చు అనేది ఆలోచన కలుగుతుంది. వాళ్ళ వైఫ్ గారు కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడే పర్ఫెక్ట్ మ్యాన్ ఉండే ఆస్తి అలా ఉండే టర్న్ ఓవర్ లోనే థర్టీ ఫార్టీ పర్సెంట్ ప్రజలకి సేవ చేయాలా, అన్ని కులాలు మతాలకి సేవ చేసే దాంట్లో అంటే ఆ ఐడియా థాట్ అనేది గ్రేట్ అండి. నిజంగా hats off to him and all the best చెప్తున్నా. ఇంకోసారి ఖచ్చితంగా ఈ ఎక్స్పాన్షన్ సంబంధించిన ఏదైతే మా మా గవర్నమెంట్ నుంచి సంబంధించిన రాయితీలు ఏమన్నా ఉన్నా దాంట్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనుకోండి, వాళ్ళు కనెక్ట్ చేసి తొందర చేసి ఇక్కడే కాదు మా కర్నూలులో ఇంకా ఎక్స్పాండ్ చేయాలా, త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్స్పాండ్ కావాలని చెప్పి కోరుకుంటూ ఆల్ the best చెప్తూ ఇట్లే క్వాలిటీ మెయింటైన్ చేయాలని చెప్పి ఆల్ the best చెప్తాను. Congratulation, thank you.